ఖచ్చితంగా సాయంత్రం కొంచెం ఏ టైం వస్తుందో తెలియదు.
ఓకే,
మంగళవారము మంగళవారం వచ్చి కూర్చొని మాట్లాడతారు.
మంగళవారం పొద్దున వరకు టైం ఇవ్వమంటారు
మాట్లాడతారు.
మంగళవారం అనుకోండి,
మంగళవారం ఏదో టైం, మంగళవారం
మంగళవారం వారం రోజు
హండ్రెడ్ పర్సెంట్ మంగళవారం రోజు మీకు ప్రెస్ మీట్
ఏదో టైం.
వస్తాను.
ఖచ్చితంగా ఇస్తాలే తమ్ముడు, ఇబ్బంది లేదు.
ఏ నాయకుడు
ఇబ్బంది లేదు.
అన్న కూడా ఆ టైప్ కాదు, అది ఏం జరిగింది
మళ్ళీ ఎందుకు జరిగింది?
అన్న అన్నదే అన్న వాయిస్ అది, అన్న కాదు కాదు, అన్నదే
అన్న కూడా
అన్నదే అన్న వాయిస్.
వాయిస్, వాయిస్
ఎందుకు మాట్లాడుతుందో తెలియదు అంటున్నా. అన్న అన్న కూడా ఆ టైప్
అన్నదే కదా అన్న వాయిస్ ఉందా నా దగ్గర రికార్డు ఉందన్నా?
తెలియని వాళ్ళకి చెప్పండి.
వినిపిస్తామన్నా? అన్నా మేము ఓటేలేదా?
సరే, రేపే రేపే కానీలేండి, రేపైనా
మేము ఓట్లేదా? ఎన్టీఆర్
ఎమ్మెల్యే
పర్లే,
మేము ఓట్లేసాం కదా,
వస్తానే ఎమ్మెల్యే వస్తానే
అదే రేపైనా పర్లే, రేపు చెప్పకపోతే ఉధృతం అవుతాయి.
మేము ఓట్లేదా?
ఎమ్మెల్యే అనంతపురం
రేపు వాళ్ళు ఏమంటారు?
ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఓట్లు వేయకపోతే గెలిపిడా?
నా నా రేపైనా పర్లే, మాకు ఫ్యాన్స్ ముందర, ప్రెస్ మీట్ ముందర, నాలుగు గోడల ముందర వీడియో మాకు వద్దు ఇప్పుడు కూడా.
ఎమ్మెల్యే వచ్చిన తర్వాత ఫ్యాన్స్ పిలిచి ప్రెస్ అందరిని పిలిచి ఆర్అండ్బి గెస్ట్ హౌస్ లోని ప్రెస్ మీట్ పెట్టి చెప్పేస్తాను.
మైను మా మా కన్వీనర్ని, మా అధ్యక్షుని, రాయలసీమ అధ్యక్షుని పిలుచుకొని ఫ్యాన్స్ ముందరే క్షమాపణ చెప్పాలా.
పిలుస్తారు పిలుస్తారు. నేను మాట్లాడినా ఎప్పుడైనా, ఇప్పుడే నరేంద్రతో మాట్లాడినా, పిలిచినా ఇప్పుడే మాట్లాడినా ఇప్పుడే పిలిచి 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 అందరి దగ్గర మాట్లాడతారు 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 పిలిచి మాట్లాడతారు.
నరేంద్ర అన్నని, మా రాయలసీమ తిరుపాలన్నని, ఎన్టీఆర్ ఫ్యాన్స్ పిలిచి క్షమాపణ కోరాలా, పిలిచి అందరి ఎదురుగా మాట్లాడాలా.
నా
పిలిచి మాట్లాడినా ఇప్పుడే నేను మాట్లాడినా
మేము రాజకీయం దూరం లేమన్నా, మేము
మాట్లాడిన పక్షంలో
మాట్లాడినా నేను ఇప్పుడు తిరుపతితో మాట్లాడినా, నరేంద్రతో మాట్లాడినా.
రాజకీయం దూరం లేమన్నా, మేము టీడీపీతో అనుకూలంగా ఉన్నామన్నా, మేము వద్దు టీడీపీతో అనుకూలంగా టీడీపీ రాదన్నా, రాజకీయం అనుకూలంగా లేదు.
రాజకీయాలు సంబంధం లేదు, రాజకీయాలు సంబంధం లేదు.
సినిమా సంబంధం లేదు.
టీడీపీ కూడా మేము ఎంత కష్టపడమో మాకు తెలుస్తుంది.
మేము టీడీపీ కష్టపడినాం, మేము టీడీపీ
ఎన్టీఆర్కి రాజకీయ సంబంధమైన ఏం పనిందని మాట్లాడినారన్నా?
రేపు వస్తాడు
కష్టపడి, మేము ఎన్టీఆర్ అభిమాని మేము కష్టపడినామన్నా.
దింపాలన్నా మాకు ఒక్క నిమిషం పట్టదు.
ఎమ్మెల్యే అనంతపురం వస్తాను, నువ్వు పిలిపించుకొని మాట్లాడతాడు, ప్రెస్ మీట్ పిలుస్తాడు.
సరే ఎప్పుడన్నా ఎప్పుడు చెప్పాలి?
రేపు ఈవినింగ్ అంటాడు.
ఎన్టీఆర్ అన్నను దగ్గుబాటి అనంతపురం ఎమ్మెల్యే గారు చాలా ఇదిగా మాట్లాడినారు, బూతులు మాట్లాడినారు. అది మంచి పద్ధతి కాదని మేము మేము కానీ టీడీపీ నాయకులే, మేము కానీ టీడీపీకే సపోర్ట్ చేశాం, మేము కానీ అన్ని రకాలుగా టీడీపీలోనే ఉన్నాం, కో కన్వీనర్గా అన్నిట్లో పనిచేస్తున్నాం. ఎన్టీఆర్ అన్నగా ఎన్టీఆర్ అన్న గారిని ఇలా మాట్లాడడం పద్ధతి కాదు. క్షమాపణ చెప్పారు ఆయన నాలుగు గోడల మధ్యలో కూర్చొని. ఆ వాయిస్ వాయిస్ ఆయనది కాదంటున్నారు. హండ్రెడ్ పర్సెంట్ వాయిస్ అన్న ప్రసాద్ అన్న గారిది. ఆయన బహిరంగంగా వచ్చి క్షమాపణ చెప్పాలని కోరుతున్నాం మేము. ఒప్పుకపోయిన ఎడల అన్ని జిల్లా, అన్ని టౌన్ టౌన్ నుంచి, పక్క రాష్ట్రాల నుంచి అందరూ ఫ్యాన్స్ వచ్చి ఇది ఇంకా పెరుగుతూనే ఉంటుంది కానీ తగ్గే విషయం అయితే కాదు. దయచేసి ఇది గమనించుకొని బహిరంగ క్షమాపణ చెప్పాలని కోరుతున్నాం.